Akutota Rama Rao గారు మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక మూడు ప్రాంతాలకు సంబంధించిన గోసేవ ప్రముఖులు. వారు వారి యొక్క మార్గదర్శనం చేయాల్సిందిగా స్వాగతిస్తున్నాం.
వందే గోమాతరం. మొట్టమొదట అవగాహన కోసమని ఇందులో ఆవులున్న వాళ్ళు ఒకసారి చేయెత్తండి. ఎప్పుడెత్తినా కూడా కుడి చేయి ఎత్తాలి. ఆవులు ఉన్నవాళ్ళు దించండి. ఎద్దులు ఉన్నవాళ్ళు ఎద్దులు దించండి. మేము సాధ్యమైనంత వరకు ఆవు పాలే త్రాగుతున్నాం, అట్లాంటి వాళ్ళు చేతులు ఎత్తండి. ఎప్పుడైనా పాలు ఇవ్వకపోతే అది వేరే విషయం. ఆవు పాలు తాగుతున్నాం. ఆవు పాలు కాకపోయినా గేదె పాలు తాగుతున్నాం, పాకెట్ పాలు కాకుండా గేదె, అలాంటి వాళ్ళు చేతులు ఎత్తండి, దించండి. మాకు ఆవు పాలు దొరకడం లేదు, గేదె పాలు లభ్యం కావడం లేదు, కాబట్టి పాకెట్ పాలు మాత్రమే తాగవలసి వస్తుంది. వీలైనంత వరకు గేదె పాలు, ఆవు పాలు ప్రాధాన్యత ఇస్తాం. సార్ సంతోషం. ఆవు పాలు అయితే అమృతం, గేదె పాలు ఆపద్ధర్మం. ఇక జెర్సీ పాలు కానీ పాకెట్ పాలు కానీ దీర్ఘకాలిక వ్యాధులకు, తర్వాత క్యాన్సర్కు దారితీస్తాయని మనకు తెలుసును. అందుకని ఆవు పాలు తల్లి పాలు లాంటి అమృతం కాబట్టి మనము ఆ ప్రయాణంలో ఉన్నాం మనము. దానికోసమని సమాచారం. మనం భారతదేశంలో పుట్టడం, భారతీయులై పుట్టడము, అట్లాగే ఎక్కువ మంది గ్రామంలో పుట్టి గో ఆధారిత వ్యవసాయము, ప్రకృతి వ్యవసాయము, సహజ వ్యవసాయము లేదా సేంద్రియ వ్యవసాయంతో అనుబంధం కలిగి ఉండడం కానీ, ఆవులు పెంచడం కానీ, ఇందులో ప్రకృతి వ్యవసాయ సదస్సుకు వచ్చాం కాబట్టి మనందరం కూడా గోప్రేమికులము, ప్రకృతి వ్యవసాయాన్ని, ప్రకృతిని ఆరాధించే వాళ్ళము. అంతేకాకుండా స్వయంగా ఇందులో వ్యవసాయం చేస్తున్న వాళ్ళం కూడా ఉన్నాం. ఇందులో ప్రత్యక్షంగా వ్యవసాయం చేస్తున్నాం అనేవాళ్ళు చేయొద్దండి. చేయడం కానీ దగ్గర నుండి చేపించడం కానీ అది సంతోషం. మిగతా వాళ్ళు కూడా వ్యవసాయాన్ని ప్రేమించడం కానీ, ప్రోత్సహించడం కానీ, మునుముందు ఏమాత్రం అవకాశం ఉన్నా ఉద్యోగము, వ్యవసాయం వ్యాపకంతో పాటు వ్యవసాయం చేయడం కానీ మనందరం చేయదలుచుకున్నాం, చేస్తాం కాబట్టి ఈ సదస్సులో పాల్గొన్నాం. కాబట్టి ఆ విధంగా దేశాన్ని, ప్రకృతిని, అమృతాహారాన్ని, భావి తరాలను, రాబోయే తరాలను అమృతపుత్రులుగా, ఆరోగ్యవంతులుగా, ఒక్క మందు మాత్ర కూడా అవసరం లేనటువంటి ఒక మంచి జీవితాన్ని గడిపేటువంటి వారసులను, సంతానాన్ని, తరాలను తయారు చేసేటువంటి మనందరము ఇలాంటి వాళ్ళము తరచుగా సమావేశమయ్యేటువంటి నేపథ్యం లోపల ఈనాడు ఆర్యవైశ్య సంఘ భవనంలో మోత్కూరులో ఇంతమంది మీ సమావేశం కావడము మనకెంతో ఆనందకరమైన విషయం, చాలా సంతోషించదగిన విషయం. మనం చాలా గొప్ప జాతి మనది, కానీ దురదృష్టవశాత్తము కొందరి తప్పిదం కారణంగా మన దేశం బానిసత్వాన్ని అనుభవించవలసి వచ్చింది. అంతేకాకుండా మన ప్రకృతిని, మన అమృతము లాంటి పంటలను అందించేటువంటి ఈ గో ఆధారిత సహజ ప్రకృతి వ్యవసాయాన్ని, మన పంటలను, సహజమైన పంటలను ఇవన్నీ కోల్పోయామని తెలుసును. తిరిగి మన జాతి నిర్మాణంలో భాగంగా మంచి వ్యవసాయాన్ని చేస్తూ, ప్రకృతిని ఆరాధిస్తూ, అమృతతుల్యమైన పంటలు పండించి రైతును రాజుగా చేసేటువంటి ఒక ప్రయత్నములో మనం ముందుకు సాగుతున్నాం. అంటే మనం ఒక మహత్కార్యానికి, సత్కార్యానికి, పుణ్యకార్యానికి ఒక పునాది రాళ్ళం మనం. అంటే మనం వెన్నెముకం వెన్నెముకలం. పునాది బాగుంటే భవనం బాగుంటుంది, వెన్నెముక బాగుంటే ఆరోగ్యంగా, ఆనందంగా, చురుగ్గా, హుషారుగా ఉంటాడు. కాబట్టి అలాంటి ఒక పుణ్యకార్యం, మహత్కార్యం చేసేటువంటి ప్రక్రియలో ఉన్న కారణంగా మనందరం కూడా అదృష్టవంతులం.
దీని అన్ని అన్నిటికి కూడా ప్రకృతి వ్యవసాయానికి గోమాతే ఆధారమని మనకు తెలుసును. ఎందుకంటే సూర్యకేతు నాడు కలిగినటువంటి ఏకైక ప్రాణి గోమాత. ఆ కారణంగా అత్యధికమైన సూర్యరశ్మిని గ్రహించి అమృతతుల్యమైనటువంటి పాలు, తద్వారా పెరుగు, మీగడ, వెన్న, నెయ్యిని, అలాగే అటు గోమయము, గోమూత్రం ఇట్లాంటి వాటిని ప్రసాదిస్తుంది. అందుకనే పంచగవ్య కార్య పంచగవ్య వస్తువులు అంటాం మనం. పంచగవ్య పదార్థాలు పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, అలాగే గోమయం, గోమూత్రం. వీటి ప్రాధాన్యత గురించి కరపత్రాలు ఉన్నాయి, మీకు ఇస్తాను. అది కాకుండా మనందరికీ కూడా తెలుసును, పాలతోని చురుకుదనం, ఉత్సాహం వస్తుంది. పెరుగుతోని తద్వారా వచ్చే పదార్థాలతోని ఆరోగ్యము, నెయ్యి అయితే మరి తెలివితేటలను పెంచేటువంటి పరిజ్ఞానము, గోవులను గాచి శ్రీకృష్ణుడు గోపాలుడయ్యాడని చెప్పేసి మనకు తెలుసును. గోమయము గోమూత్రంతోని ఇటువైపున ఆరోగ్యానికి, మరొక వైపున ఔషధాలు, ఇంకో వైపున ఎరువులు, మరొక వైపున క్రిమి నియంత్రకాలు, ఇలాంటివన్నీ కూడా మనం తయారు చేసేటువంటి ప్రక్రియ మనకు తెలుసును. ఆవు పేడతోని కలాపు చల్లుకోవడము, ఇల్లంతా మనం శుద్ధి చేసుకోవడము, ఇవన్నీ మనకు తెలిసిన విషయమే. ఆవు పేడలో అనుధూళిని నియంత్రించే శక్తి ఉంది. యాంటీ రేడియేటర్గా ఆవు పేడ పనిచేస్తుంది. అందుకనే ఆ రోజుల్లో గడ్డి గుడిసెల్లో ఉన్న కారణంగా ఆవు పేడను అనుక్షణం నిత్యం ఉపయోగించిన కారణంగా అనుధూళి వల్ల వచ్చేటువంటి నియం అనుధూళి వల్ల వచ్చేటువంటి సమస్యలు కానీ అనారోగ్యాలు కానీ ఆ రోజు లేవు. కాబట్టి గోవు ద్వారా ఇల్లు బాగుపడింది, గోవు ద్వారా వ్యవసాయం బాగుపడింది, గోవు ద్వారా గ్రామం బాగుపడింది, గోవు ద్వారా దేశం బాగుపడింది. అలాంటి క్రమంలో నేపథ్యంలో ఆవు పేడను, ఆవు పాలను కనుక వెండి గిన్నెలో తోడుపెట్టి తెలిసినప్పటి నుంచి, గర్భిణీ తెలిసినప్పటి నుంచి కనీసం మూడు నెలల నుంచి కనుక రాత్రి వెండి గిన్నెలో తోడుపెట్టి ఒక పావు లీటర్ అనుకోండి, ఉదయం కనుక సేవించినట్టయితే, ఆ పెరుగుని సేవించినట్టయితే గర్భిణీ స్త్రీలు వాళ్ళకి మంచి బంగారం లాంటి సంతానం కలుగుతుంది. ఎలాంటి సంతానం? చురుకుదనం, ఉత్సాహం, తెలివితేటలు, మేధా సంపత్తి, స్మరణశక్తి, గ్రహణశక్తి, అంతులేని ఎన్నెన్ని గుణాలు కావాలో వాళ్ళకి ఇంకా జీవితంలో ఎలాంటి జబ్బులు కూడా రాకుండా ఉంటాయి. ఏదైనా వైరస్ లాంటివి బయట నుంచి సోకుతూ తప్పితే స్వతహాగా వాళ్ళకి ఏవి రాకుండా ఉండేటువంటి లక్షణం ఉంది. ఇలాంటి ప్రయోగాలు అక్కడక్కడ చేస్తున్నారు. కావాలంటే మనం సంస్థ నారాయణపురానికి సంబంధించినటువంటి డాక్టర్ రమేష్ సాగర్ హస్తినాపురంలో, వనస్థలిపురంలో, వనస్థలిపురం కాదు దాన్ని ఏమంటారు, బి అక్కడ ఆయన హాస్పిటల్ ఉంది. ఆ ఆసుపత్రిలో ఒక అడుగు పెడితే మనం ఒక గుడిలో అడుగు పెట్టినట్టు ఉంటుంది. అక్కడ వాతావరణము, అక్కడ లభించేటువంటి వస్తువులు, ఇవన్నీ ఎప్పుడైనా మీరు చూద్దరు కానీ తర్వాత మీకు నెంబర్ ఇస్తాను. డాక్టర్ రమేష్ సాగర్ ఆయన స్వయంగా వాళ్ళ సంతానం కలిగినప్పుడు చేశారు. ఆ చురుకుదనం కనబడుతుంది అక్కడక్కడ. ఇలాంటివి నేను స్వయంగా చూశాను. ఆవుని కనుక ప్రేమతో కౌగిలించుకుంటే ఎలాంటి టెన్షన్ ఉన్నా కూడా, మానసికంగా ఒత్తిడి ఉన్నా కూడా దూరం అయిపోతుంది. కౌ హగ్గింగ్ సెంటర్స్ అమెరికాలో వెలిశాయి, మీరు వినే ఉంటారు. ఆవును గంగడోలను పైనుంచి కింది కనుక ప్రేమతో పది నిమిషాలు చేస్తే హై బీపీ తగ్గుద్ది. గంగడోలను కింది నుంచి పైకంటే లో బీపీ తగ్గుద్ది. ఆవు పేడను కనుక తర్వాత మీకు ఇస్తాను, అమ్మకాన్ని పెడతాము. ఆవు పేడతో తయారైనటువంటిది ఒక డ్రాయింగ్ పేపర్ కానీ, మనకు ఆహ్వాన పత్రికలు ఎన్నో వస్తాయి, వాటిని అవతల పడేస్తాం. వాటిని చక్కగా కత్తిరించుకొని దానికి ఆవు పేడ రాసి నీడలో కానీ ఫ్యాన్ కింద కానీ ఆరబెట్టి దాన్ని జేబులో పెట్టుకున్నట్టయితే రేడియేషన్ ఉండదు. దాన్ని ఫోన్ వెనక పెట్టుకుంటే ఫోన్ రేడియేషన్ ఉండదు. మూడవది, పిడక పైన కనుక ఫోన్ పెట్టినట్టయితే రేడియేషన్ పూర్తిగా తగ్గిపోతుంది. ఇంటికి వెళ్ళగానే పిడక పైన పెట్టాలి. మనం ఏమైపోయామంటే ఎక్కడ ప్రపంచం మునిగిపోద్దు అని చెప్పేసి ఎప్పుడు జేబులో లేకుంటే పక్కలో పెట్టుకొని రాత్రింబవళ్ళు దాని రేడియేషన్ని మనం అనుభవించవలసి వస్తుంది. అలాంటిది ఇంటికి వెళ్ళగానే ఛార్జ్ చేసిన ఖాళీ సమయంలో పిడక పైన పెట్టాలి ఫోన్ది.
నాలుగవది, ఎట్లాంటి దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నప్పటికీ కూడా మన రెండు కాళ్ళ కింద, పాదాల కింద రెండు పిడికలు పెట్టుకొని కనుక కూర్చున్నట్టయితే పేపర్ చదవచ్చు, ఆ తర్వాత వార్తలు వినొచ్చు, హాయిగా పిల్లలతోని కాలక్షేపం చేయవచ్చు, ఉదయం పూట సాయంత్రం పూట ఎండలో కూర్చోవచ్చు. అలా చేసినట్టయితే మన దీర్ఘకాలిక వ్యాధులు బీపీ, షుగరు, వెరికోస్ లాంటి అన్ని వ్యాధులు కూడా సమూలంగా తొలగిపోతాయి అని ఇబ్రహీంపట్నం దగ్గర జీ కొండూరులో మన బాలకృష్ణ గారని రమేష్ గారికి కూడా తెలుసును, దక్షిణాదిలో పెద్ద వ్యాపారస్తుల్లో ఆయన ఒకరు. ఈ ప్రకృతి పర్యావరణం దెబ్బతింటోంది, గ్లోబల్ వార్మింగ్, ఏం చేయాలని చెప్పేసి ఆందోళన పడి దీనికి ఏకైక పరిష్కార మార్గం గోమాత అని తెలిసి జీ కొండూరు దగ్గర గోశాల పెట్టారు ఆయన. ఈ విషయం నిరూపించి బీపీ, షుగరు, వెరికోసు ఐదారుగురి పైన ప్రయోగం చేసి పూర్తిగా వ్యాధి తగ్గిన తర్వాత ఆయన ప్రచారం చేస్తున్నాడు. పెద్ద పెద్ద పిడికలు తయారు చేసి అందరికీ పంచుతున్నాడు అన్నమాట. ఇది నూటికి నూరు పాలు సత్యం. అంటే వెండి గిన్నెలో పెరుగును ఉపయోగించిన, ఆవుకు సన్నిహితంగా ఉన్న గోమయాన్ని, గోమూత్రాన్ని, ఇతరత్ర ప పంచగవ్య పదార్థాలను ఉపయోగించినప్పటికీ కూడా నూటికి నూరు పాలు మనం ఆరోగ్యంగా ఉంటాం అన్నమాట. అందుకనే కరోనా సమయంలో ఆవును సేవించే వాళ్ళు, గోశాలలో ఉండేవాళ్ళు, ప్రత్యక్షంగా సేవ చేస్తున్న వాళ్ళకి ఏ ఒక్కరికి కూడా కరోనా రాలేదు, వాళ్ళకి ఏ ఒక్కరికి కూడా దీర్ఘకాలిక వ్యాధులు రాలేదు, భవిష్యత్తులో రావు కూడా. ఇంతటి ఆరోగ్యవంతులను చేసేటువంటి ఏకైక ప్రత్యక్ష దేవత ఎవరంటే మన గోమాత. అంత గొప్పది. అందువల్ల గో ఆధారిత వ్యవసాయము, పంచగవ్య ఉత్పత్తులు ఇలాంటివి మనం సేవిస్తూ సుమారుగా వందకు పైన ఉత్పత్తులు తయారు చేస్తున్నాం. ఈ మధ్యనే ఇంగ్లాండ్ వాళ్ళకి గోమూత్రం పైన వాళ్ళకు పేటెంట్ హక్కు వచ్చిందన్నమాట, దాని ప్రాధాన్యత పైన. అంటే ఇంత గొప్పతనము గోమాతలో ఉంది. అందువల్ల గో ఆధారిత వ్యవసాయము, పంచగవ్య ఉత్పత్తులు ఇలాంటి వాటిని మనం గో ఆధారిత వ్యవసాయం ఎలాగో చేయడానికి మనం వచ్చాము, శిక్షణ పొందుతున్నాం. అదే కాకుండా ఉత్పత్తులు వాడాలి. ఒకటి పిడకలు, రెండవది ధూపబత్తీలు, మూడవది ఆక్సిజన్ పౌడర్, అంటే భస్మం పొడిని నీళ్ళల్లో వేస్తే బాగుంటుంది. మనకు ఆరో వాటర్ అలవాటు అయిపోయింది. అంటే నీ చా నీ చేతి మాత్రం వైకుంఠ యాత్రలాగా పుట్టినా దవాఖానకి వెళ్తే లక్ష రూపాయలు, పది లక్షల రూపాయలు, చచ్చిపోయినా పది లక్షల రూపాయలు. అంటే ఆ విధంగా మనము ఆసుపత్రులకు, అలోపతిక వైద్యానికి మనం అలవాటు పడిపోయాం. మన శరీరం, మన స్వభావం, దాన్ని నివారించుకోవడానికి మనకు ఏకైక మార్గం ఏంటంటే పంచగవ్య ఉత్పత్తులు. ఎందుకంటే అగరబత్తీల్లో ఉండేటువంటి పుల్ల అదేంటంటే వెదురు పుల్ల. వెదురు పుల్ల అనారోగ్యకరం. ముఖ్యంగా శ్వాసకోశ వ్యాధులు, టీబీ లాంటివి, ఆస్తమా ఉన్న వాళ్ళకి అది ఏమాత్రం కూడా మంచిది కాదు. కాబట్టి దుబ్ అందులో ఒకటి కెమికలు, రెండవది వెదురు పుల్ల. గట్టిగా ఉంటుందని పెడుతున్నారు, అంతేగాని మన ఆరోగ్యాలు వాళ్ళకేం కావాలి? ప్రయోగం చేసిన వాళ్ళు లేరు, చెప్పేవాళ్ళు లేరు. అందువల్ల వెదురు పుల్లలతో తయారైనటువంటిది కాబట్టి వేరే మార్గం లేదు కాబట్టి వాళ్ళకి అటు రసాయనాలు కాబట్టి ధూపబత్తీలు ఉపయోగించాలి. ఆక్సిజన్ పౌడర్, భస్మం లాంటివి వేసుకొని ఆరో వాటర్ కావాలి, ఇంకేదో వాటర్ కాకుండా మన ఇంట్లో తయారైనటువంటి వస్తువులు, పండించిన వస్తువులు, మన దగ్గర వచ్చేటువంటి చెరువులోనో బావిలోనో ఉండే నీళ్లు తాగాలి. మరీ బా బాగోలేకుంటే వేరే విషయం, అంతేగాని ఏదో నీళ్లు తాగి ఆరోగ్యవంతులం అవుతామనేటువంటిది కేవలం భ్రమ, అపోహ మాత్రమే. మన ఇంట్లో నీళ్ళే మనం వాడాలి, సహజంగా దొరికే నీటిని వాడాలి. కావాలంటే అందులో కొంచెం భస్మం వేసుకోవచ్చు, లేకుంటే ఇతరత్ర ప్రయోగాలతో దాన్ని శుద్ధి చేసుకోవచ్చు. అంతేగాని కెమికల్స్, ఎక్కువ కెమికల్స్ కలిపి ఆరో వాటర్ వల్ల మన ఆరోగ్యాన్ని పూర్తిగా పాడు చేస్తున్నారు. ఎందువల్లంటే మనం ఏం చేస్తున్నాం, అటు వైద్యులనైనా పోషిస్తున్నాం, లేకుంటే పోలీసులకు కోర్టులకు దండగలన్నా పెడుతున్నాం, లేకుంటే పీడించే వాళ్ళు ఉంటే ఇంటి అల్లుళ్ళకన్నా మనం పెడుతున్నాం తప్పితే రైతులు సంపాదించేది లేదు, దాన్ని కాపాడుకునేది లేదు, బాగుపడేది లేదు. ఈ పరిస్థితి లోపల మనము మన ఆరోగ్యం మన చేతిలో ఉంది. మన ఆరోగ్యం వైద్యుని చేతిలో లేదు. మన ఆరోగ్యం మన చేతిలో ఉండాలి. రైతే రాజు కావాలి, సగర్వంగా రైతు ముందుకు పోవాలి అంటే మనము మన పిల్లలకు అందించవలసింది ఏంటిది? ఒకటి స్వావలంబన, రెండవది స్వాభిమానం, మూడవది సహజంగా దేశభక్తి. ఈ రెండు ఉన్నవాడికి దేశభక్తి కూడా ఉంటుంది. స్వావలంబన అంటే తన కాళ్ళపై అంత నిల నిలబడాలి. అమ్మ సొమ్ము, అత్తగారి సొమ్ము, సర్కారు సొమ్ము ఆశించేవాడు, నా దృష్టిలో ఆశించేవాడు, తల్లిదండ్రులను సేవించనివాడు, అత్తమామలను పీడించేవాడు, తోటి ఆత్మీయులను సహాయం చేసిన వాడిని అపకారం చేసేవాడు, వాడు మనిషి కాదు, పశువు కంటే హీనమని చెప్పేసి మీకు చెప్ చెప్తున్నాను నేను. ఈ నేపథ్యం లోపల మరి స్వావలంబన వాడి కాళ్ళపైన వాడు నిలబడాలి. అయనీ బాంచని కాల్మొక్తని అడిగేవాడు వాడు సోమరిపోతూ, బద్ధకస్తుడు, అత్యాశాపరుడు, దురాశాపరుడు అవుతాడు. కాబట్టి మన పిల్లలను తయారు చేసుకోవాల్సింది మంచి దేశభక్తులుగా, వాడి కాళ్ళపైన వాడు నిలబడాలి. పరాయి సొమ్ము మట్టితో సమానం. రె మూడోది ఏంటి, ఇంకోటి ఏంటంటే స్వాభిమానం రావాలి.
నాకు భగవంతుడిచ్చిన ఈ శరీరం, ఈ తెలివితేటలు ఇవి చాలు. అంతేగాని మా తండ్రి ఏదో ఇవ్వాలి, లేకుంటే పాలివాళ్ళ నుంచి రావాలి, అన్నదమ్ములు పంచాయతీ పెట్టుకోవాలి, ఇవన్నీ చేతగాని వాడి లక్షణం. అత్యాశపరుడు దురాశపరుల లక్షణాలే. మా అన్న, మా తమ్ముడు, మా వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు కోర్టుకు వెళ్ళారట. అదేంటంటే తమ్ముడు ఏమంటున్నాడంటే, అన్నయ్య మా అమ్మ అమ్మ అన్న అన్నయ్య దగ్గర ఉంటుంది ఈ ఇరవై ఐదేళ్ళ నుంచి, ఇక నుంచి నేనే చాదుకుంటాను, మా అన్నయ్య మా ఇంటికి పంపించడం లేదని కోర్టుకు పోతే ఆయన బ్రతిమిలాడి నచ్చజెప్పి తమ్ముడి దగ్గర పంపిస్తే అన్నయ్య ఏడ్చుకుంటూ పోయాడు. అది మన సాంప్రదాయం. అంతేగాని పూటకోని వాళ్ళని చేసినట్టయితే వాడు మనిషే కాదు. తల్లిదండ్రులను, ఆత్మీయులను, దగ్గరి వాళ్ళను, తోడబుట్టిన వాళ్ళను కనుక పూటకూని వాళ్ళని చేస్తే మనిషే కాదు. ఇక్కడ సిద్దిపేటలో రాజేశం గారు ఉన్నారు. ఆయన మన సంఘ కార్యకర్త. వాళ్ళకు ఐదుగురు కొడుకులు. ఐదుగురు కొడుకులు కూడా తల్లిదండ్రులను వాళ్ళ పాత ఇంట్లో ఉంచారు. అయితే ప్రతి నెలలో ఐదుగురు కొడుకులు ఒక్కొక్కరు వాళ్ళ ఇంటికి వెళ్ళి తల్లిదండ్రులకు సేవ చేసి వస్తారు. పండుగ వస్తే అందరు అక్కడికే రావాలి. అది పుత్రుడి లక్షణం అంటే, అది మనిషి లక్షణం అంటే. అంతేగాని అక్కడ నాలుగు రోజులు ఇక్కడ నాలుగు రోజులు అనేటువంటి అనడం మనిషి లక్షణం కాదు, భారతీయం లక్షణం కాదు, హిందువు లక్షణం కాదు, రైతు లక్షణం కాదని నా అభిప్రాయం. ఆ విధంగా ఉండే వాళ్ళే ప్రకృతి వ్యవసాయం చేస్తారు, ఆరాధిస్తారు. అలాంటి వాళ్ళే తోటి వాళ్ళ కోసమని, దేశం కోసమని ఉపయోగపడతారు. చిన్న పొట్ట శ్రీరామరక్ష అనేవాళ్ళు ఎందుకు కొరగారు, ఎక్కడ పనికిరారు. ఇంట్లో చెలామణి కాదు, ఊర్లో గారు, దేశంలో గారు. కానీ నేనే సర్పంచ్ కావాలి, నేనే ఎమ్మెల్యే కావాలి, నేను ఎంపీ కావాలని ఏదో వెలగబెట్టడానికి, ఉద్ధరించడానికి బయలుదేరే వాళ్ళు లేకపోలేదు. ఆ నేపథ్యంలో మనము రాజకీయాలకు, అనేక రకమైన దురాచారాలకు, సమస్యలకు అతీతంగా పనిచేయడానికి ముందుకొచ్చిన వాళ్ళమే మనము ప్రకృతిని ఆరాధించేటువంటి సేంద్రియ గో ఆధారిత ప్రకృతి లైసలం. కాబట్టి ఒకవైపున వ్యవసాయం, ఇంకోవైపున పెరటి తోటలు ఇంటి చుట్టూ, మూడో వైపున మిద్దె తోటలు, నాలుగో వైపున వ్యవసాయం, వ్యాపారం ఏం చేసినప్పటికీ కూడా టెర్రస్ గార్డెన్ కానీ మరొకటి మరొకటి కానీ ఊరంతా కూడా చెట్లు ఉండాలి, ఊరంతా కూడా నందనవనం కావాలి, ఎక్కడ చూసినా చెట్లే. అంతేకాకుండా ఈనాడు కోతులు కానీ పందులు కానీ అడవి జంతువులు వస్తున్నాయంటే నూటికి నూరు బాళ్ళు మనం చేసిన తప్పే. ఎందుకంటే అడవులను నాశనం చేశాం. ఆ అడవి జంతువులు ఉండేటువంటి వాటిని విధ్వంసం చేసిన కారణంగా, మనము వాటికి అన్యాయం చేసిన కారణంగా అవి ఊర్లోకి వస్తున్నాయి. అందువల్ల గ్రామ పంచాయతీలు కానీ మనం కానీ రోడ్లెంబటి ఊరంతా ఎక్కడ చూసినప్పటికీ కూడా చెట్లు కనపడాలి. అందులో కేవలం నీడ చెట్లు, గాలిస్తే కింద పడే చెట్లు కాదు, గట్టిగా నిలబడేటువంటి పండ్ల చెట్లు పెంచినట్టయితే హాయి అక్కడ ఎగురుతూ దూకుతూ ఉంటాయి. ప్రకృతిలో ఉండేటువంటి జీవరాశులన్నీ కూడా ప్రకృతి ప్రేమికులు, ప్రకృతిని కాపాడేటువంటివి. జీవ వైద్యం లేకుండా, వైవిధ్యం లేకుండా నేనే బ్రతుకుతాను అనుకోవడం అనేది కేవలం భ్రమ మాత్రమే. అలా కాకుండా ప్రకృతిలో అన్నీ ఉండాలి. అందువల్ల ఒకవైపున అడవి, ఇంకోవైపున నీళ్లు, ఇంకోవైపున భూమి, ఇంకోవైపున మనిషి, ఇంకోవైపున గోమాత, ఇంకోవైపున జీవవైవిధ్యం, ఇలాంటివన్నీ ఉన్నప్పుడే అది గ్రామం అవుతుంది, అది దేశం అవుతుంది. దానికి విరుద్ధంగా ప్రవర్తించాలనుకోవడం చాలా ఘోరం. భూపాలపల్లిలో కుమారస్వామి గారిని సింగరేణిలో పనిచేస్తారు. ఇప్పుడు కాళేశ్వరంలో ఉంటున్నారు, పెద్ద దేవాలయం కట్టుకొని. ఆయన భూపాలపల్లిలో ఊరు బయట ఒక బోరు వేశాడు. దేనికోసం తెలిసిన? అడవి జంతువుల కోసమని. అక్కడ ఒక కుండీ కట్టించి దారెంబడి వెళ్ళే వాళ్ళు దయచేసి అడవి జంతువుల కోసమని నీళ్లు నింపగలరని చెప్పేసి అక్కడ రాసి పెట్టాడు. ఆ విధంగా ఉన్నంతలో మనం మేడపైన నీళ్లు, నూకలు ఇలా పక్షులకు వీటన్నిటి కూడా వేయాలి. అందువల్ల భారతమాతాకి జయ అంటే భారతమాతకు జయం అంటే ఈ దేశానికి, అంటే ఇక్కడున్న ప్రజలు, దాంతోపాటుగా పశువులు, పక్షులు, జీవరాశులు, కోటాను కోట్ల క్రిమికీటకాదులు, ముఖ్యంగా వానపాములు, ఎర్రలు, ఇవన్నీ బ్రతకాలి. జయమంటే మంచి, జయమంటే బ్రతుకుదెరువు, జయమంటే శుభం, జయమంటే మంగళం, జయమలంటే మంచి భవిష్యత్తు. అంతేగాని పదిహేను ఆగస్టు ఇరవై ఆరు జనవరి నాడు ఓ ఎక్కడ లేని దేశభక్తి అంతా వల్లబోసుకుంటూ ఓ ఫోటో పెట్టడం, వచ్చిన వాళ్ళందరూ కొబ్బరికాయ కట్టడం, భారతమాతాకి జై, ఏముంది అది? కేవలం ఒకదంపుడు. అలా కాదు, నిరంతరము ఆ దేశభక్తి, ఆ భారతమాత కళ్ళ ముందు ఉండాలి. అంటే కోటాను కోట్ల ఈ ప్రజలు, జీవరాశులు, పేదవాళ్ళు, అన్నమో రామచంద్ర అనేవాళ్ళు, వికలాంగులు, వీళ్ళందరినీ సేవిస్తేనే పుణ్యం. నిజంగా చెప్పాలన్నట్టయితే మనము కేవలం పుణ్యం కాదు, పురుషార్థం కోసం జీవించాలి. పుణ్యం కూడా ఎలా వస్తుందంటే మంచి పని చేస్తేనే పుణ్యం వస్తుంది. మీరు గుడికి పోండి, యాత్రలు చేయండి, తిరుపతి వెంకన్నకి వెళ్ళి తులం బంగారం పెట్టండి, రోజు ఉపవాసాలు ఉండండి, పుణ్యం రాదు. ఏమొస్తుంది? ఆరోగ్యం వస్తుంది. పుణ్యం రావాలంటే ఏం చేయాలి? మంచి పని చేయాలి, తోటి వాళ్ళకు సేవ చేయాలి, తోటి ప్రాణులకు ఏదైనా సహక సహకరించాలి, అప్పుడు మాత్రమే పుణ్యం వస్తుంది. మరి పుణ్యం అంటే ఎట్లా ఉంటుంది? పుణ్యం అంటే బ్యాంకు బ్యాలెన్స్ లాగా ఉంటుంది, మన చేతిలో బంగారం ఉన్నట్టు ఉంటుంది. ఎలా ఉంటుంది? పుణ్యం వల్ల ఏమొస్తుందంటే మంచి కొడుకులు, మంచి కోడళ్ళు, మంచి మనవలు, మంచి మనవరాళ్ళు వస్తారు. దాన్ని మించిన పుణ్యం ఏం కావాలి? బంగారాలు ఏం చేస్తాయి, బిల్డింగ్లు ఏం చేస్తాయి? అదే పుణ్యం. అందువల్ల కొందరు ఏంటంటే దేశంలో దైవభక్తి ఉంది కానీ దేశభక్తి లేదు, సన్నగిల్లింది. దైవభక్తి ఉంది కానీ సామాజిక చింతన లేదు, ఎవడెక్కడన్నా పోని అనేటువంటి పద్ధతిలో ఉన్నారు. అదే ఉత్తరాదిలో దైవభక్తితో పాటుగా దేశభక్తి ఉంది, గోభక్తి ఉంది. ఆ కారణంగానే అక్కడ వాళ్ళు సైన్యానికి వెళ్తారు. సైన్యానికి వెళ్ళే వాళ్ళకు కూడా పెళ్ళి అవుతున్నది, అమ్మాయిలు దొరుకుతున్నారు. కానీ దక్షిణాదిలో, తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో, తమిళనాడులో మాత్రం వ్యవసాయం చేసుకునే వాడికి పిల్ల దొరకదు. ముప్పై ఐదేళ్ళున్నా నలభై ఏళ్ళున్నా పిల్ల దొరకదు. పూజారికి దొరకదు, వ్యవసాయదారుడికి దొరకదు, అగ్రవర్ణాలు ఉన్న వాళ్ళకు పిల్ల దొరకదు. ఈ పరిస్థితి వచ్చింది, దాపురించింది. ఈ పరిస్థితి మారాలంటే రైతే రాజు కావాలి. అది మరిచేతిలో ఉంది. కాబట్టి ఈ సందర్భంగా మనము గోమాతను ఆరాధించే క్రమం లోపల మన ఇంట్లో కానీ మన ఊర్లో కానీ గోమాతను గనక కసాయివాడికి కబేలాకు అమ్మినట్టయితే తప్పనిసరిగా దానంత పాపం ఇంకోటి లేదు. అందుకని గోమాత ప్రార్థిస్తుంది, కోరుతుంది, కొడుకా నన్ను కోత కమ్మకురా, కనుమూసేదాకా కష్టపడతా నీ కోసం, కొడుకా నన్ను కోత కమ్మకురా, అవ్వతోని అర్ణమొచ్చిన అయ్యకారు ఎద్దులిచ్చిన, పాలు ఇచ్చి నిన్ను పెంచిన పెద్ద కాపుగా నిన్ను చేసిన, ఇప్పుడు నేను ముసలినైతిని వట్టిపోయిన గోదనైతిని, ముష్టికాసుల కోసరమునను కొట్టి చంపే వాళ్ళకిస్తవ కొడుకా నను కోత కమ్మకురా. అల్కబీరోళ్ళొస్తారంట, ఎక్కువ పైసాలిస్తారంట, పైసలాసకు నన్ను నీవు పట్టి వాళ్ళకప్పగిస్తే కట్టి కొట్టి పడేస్తారంట, నీళ్లు మేత పెట్టరంట, నోరు ఎండి కడుపు మండి కదలలేక కన్ను మూస్తా కొడుకా నన్ను కోత కమ్మకురా. పెయ్యి మీద సలసలా కాగేటి నీళ్లు పోస్తారంట, కింద బడ్డ నన్ను మిషిని మీద వెల్లాడేస్తారంట, ప్రాణముండగానే తోలు ఒలిసి ఊడాదీస్తారంట, సగము గొంతు గోసి రగతము మందులల్లో బోస్తరంట కొడుకా నన్ను కోత కమ్మకురా. దేవుడిచ్చిన గడ్డి మేసిన ఎండవానలో పనులు చేసిన ఎనక జనమల కింది బాకీ ఇచ్చిపోని ఇంటికొచ్చిన ఇన్ని నాళ్ళు నీ పంచన ఉన్న నాపై జాలి లేదా? ఇన్ని నాళ్ళు నీ పంచన ఉన్న నాపై జాలి లేదా? బాంచనైతా కొడుక నన్ను, బాంచనైతా కొడుకనన్న అరబ్బోల్ల కమ్మబోకు కొడుకా నను కోత కమ్మకురా. కనుమూసేదాకా కష్టపడతా నీ కోసం కొడుకా నను కోత కమ్మకురా, నను కోత కమ్మకురా, నను కోత కమ్మకురా. జై బలో గోమాతాకి, జై బలో భూమాతాకి, జై బలో భారత మాతాకి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.